కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి అందరం కలిసి చదివి ప్రార్థనతో ఈనాటి వాక్యం ధ్యానం చేసుకుందాం. మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడల ప్రేమ యందును ఎలాగో అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు. మరొక ఆదివారాన్ని మా జీవితంలో పొడిగించడం ద్వారా మీ సన్నిధానంలో కనబడి ప్రభువా మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు భాగ్యం కలిగించే వందనాలు ప్రభువా. ఈ ప్రత్యేకమైన ఆరాధన సమయంలో తండ్రి మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని కోరుతున్నాం. మీరు వాక్యమై ఉన్న దేవుడు ప్రభువా, మీరు మాతో మాట్లాడితే మా జీవితాలు బాగుపడతాయని ఆశిస్తున్నాం ప్రభువా. మీరు మాట్లాడుతుండగా వినగలిగిన చెవులు, గ్రహించగలిగేటువంటి హృదయము, లోబడే మనసు మాకు ప్రసాదింప చేయమని నేటి వాక్య సందేశ సమయాన్ని ప్రభువా మా అందరి ఆత్మీయ మేలు కొరకు, మీ ఘనమైన నామ గంభీర కార్యం కొరకు ఆశీర్వదించమని మీకే సకల మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రతి ఆటంకాన్ని దూరపరిచి మీ వాక్యము ద్వారా మాతో నేరుగా మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ పత్రికను అనగా రెండవ కొరింథీ పత్రికను రాస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఆయన కొరింథీయులకు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. పౌలు తన జీవితంలో అనేకమైనటువంటి అనుభవాలు కూడా వెళ్ళినటువంటి వ్యక్తి. కనుక తన అనుభవంలో ఆయన ఏదైతే అనుదినం పాటించాడో, దేనిపై నిలబడ్డాడో ప్రియులారా, దాని గురించి ఎక్కువగా ఆయన మాట్లాడుతూ అనుభవపూర్వకంగా అందరినీ ప్రోత్సహించేటువంటి వ్యక్తి అపోస్తలుడైన పౌలు గారు. సో ఆయన కొరింథీయులకు ఇచ్చినటువంటి ఒక చక్కటి సందేశం ఏంటంటే, ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి అని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంగ్లీష్ భాషలో అక్కడ 3G మనకు కనబడుతుంది. 3G, 4G, 5G లాగా కాకుండా 3G అన్నప్పుడు నా ఆలోచన grow in the grace of God, grow in the grace of God. దేవుని కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి అని పౌలు ఇచ్చిన సందేశం ఈ భాగంలో. ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి. ప్రియులారా, ఈ మాట పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఏమిటి దీని ఆంతర్యం మనం జ్ఞాపకం చేసుకుంటే, కొరింథీయులతో ఆయన మాట్లాడుతూ మాసిదోనియా సంఘస్థులను ఒక మాదిరిగా ఆదర్శంగా వారి కొరకు జ్ఞాపకం చేస్తూ ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందమని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంతకు ఈ కృప అంటే